కర్నూలు జిల్లాలో రైతులు బొప్పాయి సాగుతో పాటు దాని పాల సేకరణ ద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు. చాగలమర్రి మండలంలో విత్తనం నాటిన 9 నెలలకే పండే బొప్పాయి పంటలను సేకరిస్తారు. చాగలమర్రి మండలంతో పాటు చిన్నవంగలి, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో కానగూడూరు, కృష్ణంపల్లె గ్రామాల్లో సుమారు 1200 ఎకరాల్లో రైతులు బొప్పాయి సాగు చేస్తున్నారు. విత్తనం వేసిన 9 నెలల తర్వాత బొప్పాయి పండ్లు చేతికొస్తాయి. పండ్లు సేకరణ పూర్తయిన తర్వాత మరో 3 నెలలు ఆగి, అంటే పంట చేతికొచ్చిన 13 నెలల తర్వాత మిగిలిపోయిన లేదా ముదిరిన కాయల నుండి పాలను సేకరిస్తారు. ఈ పాల సేకరణ ప్రక్రియ చాలా సులభం. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే బొప్పాయి కాయలకు ఘాట్లు పెడతారు. ఇలా చేస్తే కేవలం 2 గంటల్లోనే కాయల నుంచి తెల్లటి పాలు ఊరుతాయి. ఈ పాలను స్థానిక రైతుల నుండి రాయచోటి, రాజంపేట ప్రాంతాలకు చెందిన వ్యాపారులు కొనుగోలు చేస్తారు. ప్రస్తుతం 20 లీటర్ల బొప్పాయి పాలు 6,000 ధర పలుకుతున్నాయి. పాల సేకరణ ద్వారా రైతులకు మంచి ఆదాయం వస్తుంది. ఎకరాకు సుమారు 3 నుంచి 4 డ్రమ్ముల పాలు సేకరించవచ్చు. దీని ద్వారా ఎకరాకు పాల సేకరణ నుంచి రైతులకు 24,000 వరకు ఆదాయం లభిస్తుంది. ఇలా లక్షల్లో ఆదాయం వస్తుంది. ఈ బొప్పాయి పాలను వివిధ పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. ముఖ్యంగా మందులు, కాస్మెటిక్, సబ్బుల తయారీలో వీటిని వాడుతున్నారు. అంతేకాకుండా నాణ్యతను బట్టి బెంగళూరు, చెన్నై వంటి నగరాలకు, కొన్నిసార్లు విదేశాలకు కూడా ఈ పాలను ఎగుమతి చేస్తున్నారు. బొప్పాయి సాగులో ధరలు పడిపోయినప్పుడు రైతులు నష్టపోకుండా ఉండేందుకు ఈ పాలు సేకరణ ఒక అదనపు ఆదాయ మార్గంగా ఉపయోగపడుతుంది. దీనివల్ల రైతులు ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. మొత్తం మీద కర్నూలు జిల్లాలో రైతులు బొప్పాయి పాలతో ఆదాయం సాధిస్తున్నారు. ఈ వినూత్న ఆలోచన రాష్ట్రంలో ఎంతోమంది రైతులకు ఆదర్శంగా మారుతుందని భావిస్తున్నారు.